అమ్మా, మీ అందరి ముందు కూడా పూజా ద్రవ్యములు, తులసీ దళములు, శ్రీమన్నారాయణమూర్తి విగ్రహములున్నాయి.
ఓం శ్రీ గురుభ్యో నమః.
ఈ చిలుకు ద్వాదశి, క్షీరాబ్ది ద్వాదశి రోజున ఒక్క తులసీ దళం సమర్పించిన మహావిశేష పుణ్యం కలుగుతుంది. రుక్మిణి అమ్మవారు ఆ శ్రీకృష్ణుల వారికి ఒక్క తులసీ దళంతో ఆ స్వామివారి అనుగ్రహాన్ని పొందింది. మీరందరూ కూడా తులసీ దళములు పూజ చేస్తూ ఉండండి, పసుపు కుంకుమలు పూజ చేస్తూ ఉండండి.
హరి ఓం.
ఓం శ్రీ గురుభ్యో నమః.
నమః.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ ఆదిశిలాక్షేత్రం మదనకల్ శ్రీ స్వయంభూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం. ఇది మహాపుణ్యక్షేత్రము.
తులసీ దళములు పూజ చేస్తూ ఉండండి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః,
ఈ పుణ్యక్షేత్రం ఎంత కొనియాడినా తరగదు. ఈశ్వరుని కోరిక మేరకు విష్ణువు యొక్క దగ్గర భుజస్కంధాలపై కూర్చోబెట్టుకోవాలని
ఓం త్రివిక్రమాయ నమః,
ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ
కోరగా బ్రహ్మదేవుడు ఆదేశించినట్టు ఘోర తపస్సు చేసినటువంటి ఈశ్వరుడు తల కిందులు కాళ్ళు పైన చేసి తపస్సు చేస్తాడు. అయినా రాడు. అప్పుడు వాయు స్తంభన చేస్తాడు. పంచభూతాలను శాసించి వాయు స్తంభన చేసినప్పుడు
అనిరుద్ధాయ నమః, ఓం
నమః, ఓం పురుషోత్తమాయ
సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి మొదటి
పురుషోత్తమాయ నమః, ఓం
నమః, ఓం అధోక్షయాయ
కాలు ఈ
అధోక్షజాయ నమః, ఓం
నమః, ఓం నారసింహాయ
వెంకటేశ్వర స్వామి
నారసింహాయ నమః,
నమః,
తిమ్మప్ప అని కూడా
ఓం
ఓం అచ్యుతాయ
అంటారు, ఇక్కడ
అచ్యుతాయ నమః,
నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్ర.
పెడతారు. వెంటనే లక్ష్మీదేవి కూడా ఇక్కడ నేను వస్తానని వస్తుంది.
ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం వెంకటేశో వాసుదేవో ప్రద్యుమ్నో అమిత విక్రమః సంకర్షణో నిరుద్ధస్య శేషాద్రిపతిరేవ చ జనార్దన పద్మనాభో వెంకటాచలవాసన సృష్టికర్త జగన్నాథో మాధవో భక్తవత్సల గోవిందో గోపతి కృష్ణ కేశవో గరుడధ్వజ వరాహో వామనశ్చైవ నారాయణధోక్షజ
అదేవిధంగా అనిరుద్ధ రూపుడు శంకు చక్రము కటివదేశము పాదము చూపుతున్నాడు. ఎడంవైపు లక్ష్మీదేవి, కుడివైపు విష్ణువు, పద్మావతి, నాభి యందు బ్రహ్మ, మూడు గుహల యందు ఉంటారు. అదేవిధంగా వెనక భాగమున భూలక్ష్మీ వరాహస్వామి, పశ్చిమమున ఆంజనేయ స్వామి నేను వస్తానంటాడు. ఇప్పుడు కాదు, ఇది కృతాయుగము, కలియుగంలో రమ్మని చెప్తాడు.
రెండు చేతులు పైకెత్తి కరతాళ ధ్వనులు చేస్తూ ఉండండి.
శ్రీధర పుండరీకాక్ష సర్వదేవస్తుతో హరిః శ్రీ నృసింహో మహాసింహ సూత్రాకార పురాతన శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రేయఃకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ సువిభ్రమాలోక శుభ్రో విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం.
వెంకటేశాయ మంగళం.
మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మల్లికల్ వెంకటరమణ గోవింద,
గోవింద.
వెంకటరమణ గోవింద.